రాష్ట్రంలోనే అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపొందిన గాజువాక ఎమ్మల్యే పల్లా శ్రీనివాసరావుకు అభినందనలు వెల్లువెత్తాయి. బీజేపీ జనసేన నాయకులతో పాటు స్థానిక టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆయన్ను పూలమాలతో ముంచెత్తారు, శాలువాతో సత్కరించారు.
రాష్ట్రంలోనే గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిచి ప్రథమ స్థానంలో నిలిచారు. రెండో స్థానంలో భీమిలి నుంచి గంటా, మూడో స్థానంలో మంగళగిరి నుంచి లోకేష్లు విజయం సాధించారు. ఈ నేపథ్యంలో పార్టీ అధినేత చంద్రబాబును కలిసి వచ్చిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు గాజువాకలో ఘన స్వాగతం లభించింది. పార్టీ కార్యాలయంలో అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున ఆయన్ను పూలమాలలతో ముంచెత్తారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ఎక్కడైతే అవమానించారో అదే విశాఖలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయాలని పలువురు నేతలు కోరారు. రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయం పాలవుతుందని తాము ముందే చెప్పామన్నారు. ఉత్తరాంధ్ర ప్రజలు వైసీపీకి తగిన గుణపాఠం చెప్పారన్నారు. ప్రజల తీర్పును తాను శిరసావహించి వారి నమ్మకాన్ని కాపాడుతారని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మహిళా సోదరుమణులు, అలాగే జనసేనకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే వీర మహిళలు, బీజేపీ నాయకులకు, వాళ్ళ వాలంటీర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఇక్కడ అన్ని వర్గాల వారు ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ రావాలి అన్న ఆలోచనతో ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇక్కడ ఈ ఓట్లు వేసి గెలిపించడం జర జరిగింది. మేము ఖచ్చితంగా ఏదైతే ప్రజలు నమ్మకంతో నన్ను గెలిపించారో ఆ నమ్మకాన్ని నించోబెట్టుకున్న నించో నించోబెట్టేటట్టుగా నేను నా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మేము అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే నేను ఇంత భారీ మెజారిటీతో గెలిపించినటువంటి గాజువాక ప్రజానికానికి నేను కృతజ్ఞ కృతజ్ఞులై ఉంటానని, ఎప్పుడు కూడా వారు రుణం తీర్చుకోలేనటువంటి విధంగా నాకు ఇచ్చారు. కానీ ఖచ్చితంగా నేను నా మీద ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకంతో నేను వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము ఒమ్ము కాకుండా ముందుకు నడుస్తానని చెప్పి.
ప్రజలకు సేవ చేసిన వాళ్ళు గుర్తిస్తారనేది అది పల్లా శ్రీని గారి కుటుంబం. ఏదైతే పెద్ద అయిన పల్లా సింహాచలం గారి కూడా ఆయన దగ్గర నుంచి నీతికి నిజాయితీకి మారు పేరు పల్లా సింహాచలం గారు అయితే ఆ బాటలో నడిచి రాజకీయాలు తొడిరుకులు పడుతూ రాజకీయాలు కాపాడుతూ ప్రజలు కాపాడుతూ నాయకుడిగా ఒక విశాఖ జిల్లాలోనే కాదు ఉత్తరాంధ్రలోనే మంచి మెజార్టీ తెచ్చుకున్న నాయకుడు మాకు పల్లా శ్రీనివాసరావు గారు. మా కా వార్డులో మొన్న కార్పొరేషన్లో కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ ఆయన చేసే ధర్నాలు కానీ, ఆయన పోరాడే వీరుడు కానీ, ఆయనకి వ్యక్తిగతంగా ఇబ్బంది పడుతున్న ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న విధానాలకి అడ్డుకొని నడిచే నాయకుడు కాబట్టి ప్రజలు గుర్తించారు. రేపు ఆయన భవిష్యత్తు కూడా ఈ రాష్ట్రంలో ప్రధాన స్థానంలో ఉంటుందని నేనైతే భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు, ప్రజలకి నమస్కారాలు తెలియజేస్తూ.
గాజువాక కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల భారీ ఆధి ఆధిక్యతతో గెలుపొందడం జరిగింది. ఆయనకి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఆయన క్యాంపు కార్యాలయంలో మరి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించి ఘనంగా అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇది మూడు పార్టీల కార్యకర్తల యొక్క శ్రమ. రెండు నెలల పాటు మరి వైఎస్ఆర్సీపీ నిరంకుశ పాలన ప్రజల్లోకి తీసుకువెళ్ళి వారికి చరమగీతం పాడే విధంగా అందరూ కృషి చేయడం జరిగింది. మరి గాజువాకలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే అనుభవం ఉన్న సమస్యలను తెలిసినటువంటి గొప్ప నాయకులు మన శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపించుకోవాలని ప్రజల్లో వచ్చింది. అదేవిధంగా విశాఖపట్నం ఎంపీగా శ్రీభరత్ గారు ఆయనకి ఐదు లక్షల నాలుగున్నర వేల ఓట్లు భారీ ఆధిక్యత రాష్ట్రంలో మన విశాఖ ఎంపీ శ్రీభరత్ గారు కూడా గెలుపొందినందుకు ఆయన కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. పదకొండు సీట్లతో ప్రజలందరూ కూడా ఓటర్ మహాశయులందరూ కూడా వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. ఆయన నిరంకుశ అహంకార పాలనకి మరి చరమగీతం పాడారు.
బీజేపీ, జనసేన నాయకులతో పాటు పలువురు నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మీ సేవ కార్యకలాపాలను పునరుద్ధరించాలని, ప్రభుత్వ పథకాలన్నింటినీ తమ ద్వారా ఇవ్వాలంటూ మీ సేవ నిర్వాహకులు పల్లాకు విజ్ఞప్తి.